అందరూ బాగుండాలని కోరుకుందాం. మనం తినే అన్నం ఎలా ఉంటే మన ధర్మ మార్గంలో ఉండగలుగుతాం అనేది తెలుసుకుందాం. భీష్మాచార్యుల వారు అందరికీ తెలుసు, మహాభారతంలో ఆయన కురు వృద్ధుడు, గొప్ప జ్ఞాని. మరి భీష్మాచార్యులు వారు అంటేనే అందరికీ ఒక గౌరవం, కౌరవ పాండవులందరికీ కూడా పెద్ద. అలాంటి భీష్మాచార్యులు వారు కురుక్షేత్ర యుద్ధంలో యాభై ఎనిమిది రోజుల పాటు అంపశయ్య మీద పడుకోవలసి వస్తుంది, బాణాల మంచం మీద. అలా కురుక్షేత్ర యుద్ధం తరువాత అలా యాభై ఎనిమిది రోజుల పాటు ఆ బాణాల మంచం మీద పడుకుని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తరువాత స్వచ్ఛందంగా మరణిస్తారు. అది ఆయనకున్నటువంటి గొప్ప వరం. దాన్నే భీష్మాకాదశి అని కూడా అంటాం. అలా స్వచ్ఛంద మరణం, ఆయన మరణాన్ని ఆయనే తీసుకోవటం అన్నమాట. ఈ మధ్యకాలంలో అంటే ఈ యాభై ఎనిమిది రోజులు మరి అంపశయ్య మీదే ఉన్నారు కదా, ఆ సమయంలో ఆయన పాండవులకు మరి ధర్మరాజుకి చుట్టూ ఉన్న ప్రజలకు అందరికీ కూడా ధర్మాన్ని బోధిస్తూ ఉండేవారు. రాజనీతిని, ధర్మాలను అంతా కూడా బోధిస్తూ ఉండేవారు. ఒక రోజున అలా బోధిస్తున్న సమయంలో ద్రౌపది పక్కున నవ్వుతుంది. అమ్మా, ఎందుకు ఇలా నవ్వావు అని భీష్మాచార్యులు వారు ప్రశ్నిస్తారు. అప్పుడు ఆవిడ ఇలా చెప్తుంది, భీష్మాచార్య, మీరు ఇప్పుడు అంటే మీరు మీ ప్రాణం పోయే సమయంలో, ఇంకా కొద్ది రోజుల్లో పోతారు, ఇలాంటి సమయంలో మీరు ఇంతటి ధర్మజ్ఞానాన్ని బోధిస్తున్నారే, మరి ఆ రోజున నిండు సభలో నాకు వస్త్రాపహరణ జరుగుతున్న సమయంలో మీరు మిన్నకున్నారు, ఏమీ మాట్లాడలేదు. మరి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ధర్మాన్ని అప్పుడెందుకు మీరు చూపించలేకపోయారు అని ప్రశ్నిస్తుంది. అవునమ్మా, మంచి ప్రశ్న వేశావు. నువ్వు నవ్వటం మంచిదయ్యింది, లేదంటే ఇది నీకు నాకు మిగతా వారికి కూడా ఒక శేష ప్రశ్నగా మిగిలిపోయేది. కాబట్టి నేను దాని గురించి చెప్తాను. నేను ఆ సమయంలో సుయోధనుడు పెట్టిన మలినమైనటువంటి భోజనాన్ని తింటున్నాను, అన్నాన్ని తింటున్నాను.
కాబట్టి అప్పుడు నా జ్ఞానం, నా ధర్మం అంతా కూడా మసిబట్టినట్టుగా మలినమైపోయింది. అందుకనే నేను ఆ రోజున మిన్నకున్నాను, ఏమీ మాట్లాడలేదు. కానీ అర్జునుడు వేసినటువంటి బాణాలతో నా రక్తం శుద్ధి అయ్యి నాకు మరలా ఈ ధర్మాన్ని బోధించే అవకాశాన్ని కలగజేసింది. కాబట్టి ఇప్పుడు నేను పునీతుడినై నేను మీకు ఈ ధర్మాన్ని బోధిస్తున్నాను అని తెలియజెప్తాడు. చూసారా, అన్నం కూడా ఎలాంటి అన్నం తింటే ఎలాంటి ఆలోచనలు వస్తాయి అనే దానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. అంటే మనం కష్టపడి సంపాదించి మన భోజనాన్ని మనం చెయ్యాలి, మన అన్నాన్ని మనం తినాలి. ఇతరులు పెట్టే పాపపు కూడు కోసం మనం ఎదురు చూడకూడదు, ఆ భోజనాన్ని తినకూడదు అనేసి దీనిలో సారాంశం. అర్థమైంది కదా? కష్టపడి సంపాదించి మనం తెచ్చుకున్నటువంటి భోజనాన్ని, అన్నాన్ని మనం తినాలి అనే నీతి ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇతరుల మీద ఆధారపడకూడదు. ఇతరులు ఇతరులు అంటే ఆయాచితంగా వచ్చినటువంటి భోజనాన్ని మనం తినకూడదు, ఆశపడకూడదు అని తెలియజేస్తుంది. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, ఒక కమెంట్ ఇచ్చి, అలాగే షేర్ చేయండి.